Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి capsicum rice. ఈ capsicum rice ఆఫీస్ వెళ్ళే వారికి, కిడ్స్కి లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఈ క్యాప్సికమ్ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. కారం పొడి వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద టమాటాను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా కట్ చేసుకున్న క్యాప్సికమ్ స్లైసెస్ని వేసుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాప్సికమ్ ఉడకడానికి ఒక 8 మినిట్స్ పడుతుంది. అంతవరకు మూత పెట్టి క్యాప్సికమ్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి క్యాప్సికమ్ని కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి ఒక 8 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. 8 నిమిషాలకి క్యాప్సికమ్ బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత తెరిచి మనం ఇందులోకి కుక్ చేసుకున్న రైస్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీరను యాడ్ చేసుకొని ఇక ఒక్క 5 మినిట్స్ కుక్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే lunch box special capsicum rice ready అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. లంచ్ బాక్స్కి చాలా క్విక్గా అయిపోతుంది. ఇందులో గ్రీన్ క్యాప్సికమ్కి బదులుగా రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్ కూడా యూస్ చేయొచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే lunch box special capsicum rice ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒకే ఒక్క క్యాప్సికమ్ వాడాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.